Telangana శాసనసభ మీడియా పాయింట్ వద్ద మాట్లాడటానికి వెళ్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మార్షల్స్ అడ్డుకున్నారు. దీంతో ఆగ్రహించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూనీ చేస్తోందని నిరసనకు దిగారు. గతంలో అసెంబ్లీ చుట్టూ ఉన్న కంచెలను తొలగిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గుర్తు చేశారు. కానీ ఇప్పటికీ కంచెలు ఎందుకు ఉన్నాయని వారు ప్రశ్నించారు. ఈ కంచెల వల్ల ప్రజలకు అసెంబ్లీకి రావడం కష్టతరమైందని వాపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కంచెలను తొలగించే వరకు తమ నిరసన కొనసాగుతోందని హెచ్చరించారు. ఈ వివాదం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో తాజాగా చర్చనీయాంశంగా మారింది. ఈ వివాదంపై ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఈ వివాదం రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ మరియు ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచే అవకాశం ఉంది.
ఆర్డర్ ఉందండి దగ్గర? జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీ the order.
పర్లేదు, మామూలు పోనీ పోనీ ఏమైనా ఆర్డర్ ఉందా రైటింగ్?
మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపలేండి. మీరేంది అసలు? మీరేందయ్యా? అరే కాదయ్యా, ఎమ్మెల్యే ఎవరు ఎవరు చెప్పారు?
ఆర్డర్ ఉంటే చూపి, ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
మూడు తీయమ్మా.
ఎవరు చేయమన్నారు?
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఆర్డర్ అంటే
ఏ మీ ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏ రమన్, మీ ఆఫీసులో ఎవరు రమన్?
ఎవరమ్మా? చీఫ్ మార్షల్ ఏరి?
చీఫ్ మార్షల్ ఎవరు రమన్?
మీడియా పాయింట్కి పోనీరా?
ఇప్పుడు లోపల లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తేట్టున్నాయా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్కి ఏం ఆర్డర్ రాలేదు. చీఫ్ మార్షల్ గారు, ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాపీ ఉంది కానీ స్పీకర్ సార్ చెప్పింది సార్.
అదే మాకు మాకు మెంబర్స్ కు మెంబర్స్ కు ఎటువంటి మాకు ఇన్ఫర్మేషన్ లేదు, బులెటిన్ కానీ లేదు.
ఇన్ఫర్ బులెటిన్ బులెటిన్ కానీ
ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్ లేకుండా
ఏమైనా సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమైనా పెట్టినా?
అట్లేం లేదు సార్.
మరి ఎందుకు మీడియా కాడికి పోతే మీకేం బాధ?
మరి ఎందుకు మీడియా అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయర్ అనే నిబంధన ఉన్నది.
సెన్సార్షిప్ పెట్టలేదు కదా.
ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
వాళ్ళు లైవ్ ఇస్తున్నారు సార్.
ఇది లైవ్ లేదు, మాకు లైవ్ అక్కర్లేదు.
ఏం లైవ్ లేదు, లైవ్ ఏం లేదు.
లేదు మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ అసెంబ్లీలో లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతుండ్రి, రికార్డ్ చేస్తుండ్రి, తర్వాత తెచ్చుకుంటుర్రి వాళ్ళు.
మార్షల్ గారు
లైవ్ ఉండకపోతుండే.
ఒక పని చేయండి మార్షల్ గారు, ఒక పని చేయండి, లైవ్ ఇవ్వని లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
ఏమైనా రిటర్న్ ఉన్నదా మీ దగ్గర?
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా. ఇదేం పద్ధతి కాదేమన్నా
మాకు కూడా చెప్పాలి.
మీకెందుకు ఐదు నిమిషాలు అయితే మీకైతే ఐదు దానికి దాకా అవుతుంది.
బా
నువ్వేంటే చెప్తావు ఐదు నిమిషాలు అయితే?
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టినరా చెప్పండి. అదనే చెప్పండి, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా మాడ మాట్లాడొద్దని?
హౌస్ నడిచేటప్పుడు
ఇంతకు ముందు ఉంది కదా.
మాట్లాడినాం కదా ఇంతకు ముందు.
ఇదివరకు లేదా?
పోయిన పదిహేను నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా? ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
ఎక్కడిది రూల్ లేదు కదా.
ఆర్డర్ కాపీ చూపి, రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
సభ్యులకు చెప్పాలి ఆడ లోపల సభ్యులకు
మాకు వాళ్ళు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
చేయాలి కదా.
బాబు, ఉండని, చేస్తున్నారు.
ఏ, ఏ, ఏందే మీరేందే?
ఏంది బ్రదర్, సెన్సార్షిప్ పెట్టిరా?
మరీ ఎక్కువ చేస్తారేందే? మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
లేదు, మేము మాట్లాడేది మేము మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అది చేస్తే చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
ఆ, మీరు అది చేస్తే చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు.
పోయిన పదేళ్ళు నడిచిందా లేదా? కాదు, పోయిన పదేళ్ళు పోయిన పదేళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
మీరే ఉన్నారు కదా, నడిచిందా లేదా?
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
బ్రేక్ కాగానే తమరు
ఏ ఎప్పుడు బ్రేక్ అవుతుంది?
బ్రేక్ అయినా ఇచ్చుకోండి, మేము మాట్లాడిపోతాం.
కాకపోతే మీరు ఒకటి చెప్పండి, ఒక నిమిషం, మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి. వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి. వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏముంది వల్ల?
పద మనం పోనీ.
అరే మళ్ళీ అట్లే కదా. ఏ, మీరు
సోదరా, పోనీ.
మీరు ఒక ఒక పని చేస్తాం సార్.
వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.
మాట్లాడుతుంటే ఒక మంత్రి గారు ఏమైనా ఇన్వాల్వ్ కావచ్చు, కానీ బూతులు తిట్టగలిగిన వాళ్ళు ఎవరో ఎంచుకొని బూతులు తిట్టిస్తూ ఇవాళ కేవలం శాసనసభను ప్రతిపక్ష నాయకుడి పైన బూతులు తిట్టించడానికి తప్ప ఇంకా దేనికి పనికి రావడం లేదు ఈ శాసనసభ. కేవలం ఒక పని.
సీనియర్ శాసనసభ్యులు నాలుగు దశాబ్దాల నుంచి ఈ యొక్క శాసనసభలో అనేక మంత్రిత్వ శాఖలు చేసిన వారు. వారి మీద ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారు దళితుడుగా ఉన్న సీనియర్ మంత్రి అయినా చాలా రాజకీయ అనుభవం చేసిండ్రు. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం లోపల ఏ విధంగా మాట్లాడాలో అదే విధంగా మాట్లాడమనండి. మేము మామూలు లెక్కలు చెప్తుంటే కూడా తట్టుకోలేకపోతున్నారు.